Hello friends, welcome to Tridevi Cooking channel. తెలుగింటి వంటలలో ప్రత్యేకమైన స్థానం పొందిన దోసకాయతో తయారు చేసే వంటకాలు ఎంతో రుచికరంగా ఉంటాయండి. దోసకాయ మటన్ కూర రుచి, ఆరోగ్యం రెండిటి సమ్మేళనం. అలాంటి దోసకాయ కూర తయారీ విధానం చూసేద్దామండి. రుచికరమైన ఆహారం కోసం సిద్ధంగా ఉండండి. ఒక ప్యాన్లో మూడు గరిటెల వరకు నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక దాంట్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పును వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారే వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. సగం స్పూన్ పసుపును వేసుకోండి. పసుపు కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయాక ఒక చిన్న టమాటీని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు మూడు పచ్చిమిరపకాయలను ఘాటు పెట్టుకుని వేసుకోండి. టమాటీ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను కొద్దిసేపు వేగనివ్వండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకున్న మటన్ ముక్కలను వేసుకోండి. మటన్ ముక్కలను నూనెలో బాగా వేగనివ్వండి. మటన్ ముక్కలు తెల్లగా వేగేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు మటన్ ముక్కలను ఈ విధంగా తెల్లగా వేగేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. ఒక టీ స్పూన్ అంత కారం పొడిని వేసుకోండి. ఒక టీ స్పూన్ వేయించిన ధనియా పొడిని వేసుకోండి. సగం టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ బాగా కలిసేలాగా మటన్ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా మటన్ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టాక శుభ్రంగా కడిగి ఉంచుకున్న కొత్తిమీర ఆకులను వేసుకోండి. కొత్తిమీర ఆకులు కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. కొత్తిమీర ఆకులను కూడా బాగా వేగేలాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిసేపు పాటు మటన్ ముక్కలను బాగా వేగనివ్వండి.
అంతలోపు ఒక దోసకాయను తీసుకుని దాని తొక్కంతా ఒలిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు మనము కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కలను ఒకసారి శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. దోసకాయ ముక్కల్లో నుండి గింజలను తీసేసి కేవలం దోసకాయ ముక్కలను మాత్రమే వేసుకోండి. పచ్చి దోసకాయ ముక్కలను కూడా వేసుకున్నాక మటన్ ముక్కలకు దోసకాయ ముక్కలకు మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా దోసకాయలు అలాగే మటన్ ముక్కలలో నుండి నూనె పైకి తేలేంత వరకు వేగనివ్వండి. ఐదు నిమిషాల వరకు మూత పెట్టుకుని దోసకాయ ముక్కలను కొద్దిగా మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని కొద్దిగా నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు ఈ కూరనంతా ఒక కుక్కర్లోకి వేసుకోండి. కుక్కర్లో వేసుకుంటే మటన్ దోసకాయ ముక్కలు తొందరగా ఉడుకుతాయండి. ఐదు నుండి ఏడు విజిల్స్ వరకు రానివ్వండి. మీరు తీసుకున్న మటన్ లేతదైతే మూడు విజిల్స్ సరిపోతాయండి. విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయాక మూత తీసుకుని ఒకసారి కూరను బాగా కలుపుకోండి. మటన్ ముక్కలు దోసకాయ ముక్కలు పూర్తిగా ఉడికాక దాంట్లో కొద్దిగా చింతపండు రసం వేసుకోండి. చింతపండు రసం వేయడం వల్ల కొద్దిగా పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. చింతపండు పులుసు కూడా మటన్ ముక్కలకు దోసకాయ ముక్కలకు బాగా పట్టేలాగా కొద్దిసేపు మరగనివ్వండి. దోసకాయ అంటే కేవలం పప్పులోనే కాదండి, మటన్తో కలిపిన ఎంతో అద్భుతంగా రుచిస్తుందని ఈ వంటకం నిరూపిస్తుందండి. మటన్ మాంసానికి దోసకాయ లేత తీపి రుచి చక్కగా కలిసిపోతూ నోట్లో పెట్టుకుంటే కరిగేలా చేస్తుందండి. వేడి వేడి అన్నంతో ఈ దోసకాయ మటన్ కూరను కలిపి తింటే అసలైన రుచేంటో మీకు కూడా తెలుస్తుందండి. మన వేడి వేడి మటన్ దోసకాయ కూర తయారైపోయిందండి. మీకు ఈ recipe కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీకెండ్ ఈ recipe ని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. దోసకాయ మటన్ కూర అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి.